అబ్బబ్బబ్బా, ఎన్ని డ్రింకులు తాగినా ఈ గోలీ సోడా తాగితే వచ్చే కిక్కే వేరనుకోండి. ఇంక నేనైతే కలర్ సోడా అడిగానండి. ఈ మధ్యలో కలర్ సోడా అయితే తాగి చాలా రోజులైంది. మంచి మండే ఎండలో ఇలాంటి చల్లటి సోడా ఒకటి తాగితే జిమ్ అంటే అనుకోండి. రాజమండ్రిలో కొన్ని ఐటమ్స్ అయితే టేస్ట్ చేసి ఆ వీడియో చేయలేకపోయాను, అవన్నీ వీడియోలో చూపిస్తానండి. నేను మా ఊడు సాయంత్రం అలా తిరుగుతుండగా ఏవి అప్పారావు రోడ్లో బజ్జీల బండి దగ్గర మంచి వేడివేడిగా బజ్జీలు అయితే వేస్తున్నారండి. ఫస్ట్ అయితే రెండు అరటికాయ బజ్జీ తీసుకున్నామండి వేడివేడిగా. ఆ తర్వాత అయితే టమాటా స్లైస్ అని అది ఒకటి తీసుకున్నామండి. ఇంకా అలా దానవాయిపేట వెళ్తుంటే అక్కడ టిప్సీ టాప్సీ పక్కన ఒక మిక్సర్ బండి అయితే కనిపించిందండి. ఇంకా సింత తెచ్చినా పులుపు సావలేదు అనుకుంటూ ఏదో బజ్జీ ఎక్కడ కూడా ట్రై చేద్దామని ఇక్కడ ఆగామండి. ఇంక ఇక్కడైతే బ్రెడ్ బజ్జీ, ఆనియన్ బజ్జీ తిని ఫైనల్ గా పెడత కందిపప్పుతో ముగించామండి. ఇంకా తర్వాత ప్రకాష్ నగర్ లో జూడియో మీదుగా వెళ్తుండగా ఈ జూడియో షాపింగ్ మాల్ అయితే చాలా అందంగా అయితే కనిపించిందండి మాకు. ఇంకా దానికి కొంచెం ఎదరే కోనసీమ కోవా కళాంజలి స్వీట్స్ అని కనిపించిందండి. ఇంక ఇక్కడైతే ఫ్రెష్ గా వేస్తున్న రెండు కోవా అయితే ట్రై చేసామండి. ఇక్కడ వేడివేడిగా నేతి బొబ్బట్లు, కోవా బొబ్బట్లు, డ్రై ఫ్రూట్ బొబ్బట్లు, కొబ్బరి బొబ్బట్లు, హల్వా బొబ్బట్లు అని చెప్పేసి చాలా రకాల అయితే టైప్స్ ఉన్నాయండి. నేనైతే కోవా బొబ్బట్టు తీసుకున్నానండి. కోవా అయితే లోపల ఉంటదంట, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఊడైతే కొబ్బరి బొబ్బట్టు అడిగాడండి. కొబ్బరి ఉండ పెట్టేశారు మాయ లోపల అంటున్నాడండి. ఇంకా లోపల అయితే చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి మాయ, నువ్వేమైనా ట్రై చేస్తావంటే ఇంకేం వద్దని చెప్పి బయటకు వస్తామండి. ఇంకా తర్వాత అయితే ఉడకబెట్టిన ఏడుశనగ అయితే రెండు పొట్లాలు తీసుకుని దానవాయిపేట గాంధీ పార్క్ పక్కనే నడుచుకుంటూ వెళ్తుంటండి అల్లనేరేడుపల్లి బండి కనిపించిందండి. ఈ ఏంట్రా బాబు ఇంత ఉన్నాయి, ఈ అయితే హెల్త్ కి చాలా మంచిదని చెప్పేసి అవి కొనుక్కోకుండా ఎదురుగుండా బాబాయ్ చాట్ అని కనిపించిందండి. ఇంక ఇక్కడ అయితే సమోసా చాట్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి అయ్యో రెండు ప్లేట్లు తీసుకుని తిన్నామండి.